గౌరవనీయులైన అడిషనల్ తహసీల్దార్ గారికి, అలాగే బార్ ప్రెసిడెంట్ గారికి, ఇక్కడ హాజరైనటువంటి న్యాయవాదులకి, కక్షిదారులకి, కోర్టు స్టాఫ్ అందరికీ నా నమస్కారాలు. ఆ, మనము లీగల్ సర్వీస్ అథారిటీ డే అని జరుపుకుంటున్నాము. ఆ- ఆ సందర్భంగా మనకి కమింగ్ లోక్ అదాలత్, దాన్ని ఉద్దేశించి మనము ముందుగా కేసెస్ డిస్పోజల్ చేయి అప్పుడు దాకా వెయిట్ చేయకుండా మీకు సులువుగా ఉంటుంది, తర్వాత బెంచ్కి కూడా సులువుగా ఉంటుంది. అక్కడ మనకి మేజిస్ట్రేట్ కోర్టులో ఆఫీసర్ ట్రైనింగ్లో ఉన్నారు,
మీరే.
మళ్ళీ నాకే ఆ, నాకే బెంచ్ వస్తుంది. కాబట్టి అక్కడ కేసుని కూడా ముందుగా మీరందరూ కూడా ఒక ఆ, అన్ ఈ కేసులు డిసైడ్ అవుతుంది, డిసైడ్ అవుతాయి, డిసైడ్ కానివి ఏమైనా ఉంటే కనుక వాళ్ళకి పార్టీషన్ దావాల్లోని వాటిల్లోని కూడా మీరు ముందుగా తీసుకొచ్చి బెంచ్ దగ్గర పెట్టి డిస్పోజల్ చేయడానికి ఆస్కారం ఉన్న కేసులన్నీ కూడా డిస్పోజ్ చేయండి. అలాగే కోర్ట్ స్టాఫ్కి నాకు రి- నా రిక్వెస్ట్ ఏంటంటే ముందుగా వాళ్ళు అడ్వకేట్స్తో కన్సల్ట్ అయ్యి ఈ కేసులు డిస్పోజ్ అవుతాయని లిస్ట్ అవుట్ చేసుకొని అవి బెంచ్ ముందు పెడితే కనుక మనకు డిస్పోజల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. అంటే ఈ main legal service authority act తాలూకు ఉద్దేశం ఏంటంటే న్యాయము తర్వాత చట్టము కొంత అవగాహన ఉండదు చాలా విలేజెస్లో. ఆ విలేజెస్లో ఉన్న వాళ్ళకి ఆ, మనకు సత్వరం న్యాయం అందించడానికి ఒక ఆ, వేదికగా ఉపయోగపడుతుంది. ఈ వేదికను ఉపయోగించుకొని అందరూ కూడా మన పెండింగ్ కేసులు కానీ తర్వాత లీగల్ అవేర్నెస్ క్రియేట్ చేయడంలో కానీ అందరూ మన గుత్తి ఆ, బార్ తర్వాత మన గుత్తి కోర్టులు కూడా న్యాయస్థానాలు కూడా ముందుండాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. ఈ అవకాశం ఇచ్చిన చాలా.
Thank you Santosh గారు. ఇప్పుడు సభను ఉద్దేశించి బార్ ప్రెసిడెంట్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మామూలుగా జనరల్గా లోక్ అదాలత్ అనే ఉద్దేశం వచ్చేసి లిటిగెంట్ పబ్లిక్కు ఎక్కువ శ్రమ లేకుండా, నష్టాలు వచ్చినప్పుడు అనవసరంగా డబ్బు ఖర్చు కాకుండా ఈ న్యాయస్థానాలను అప్రోచ్ అయ్యి కొన్ని వివరాలను పరిశీలించుకోవడానికి ఉద్దేశించబడినది. దీంట్లో లీగల్గా అవేర్నెస్ చైతన్యం వచ్చేసి చాలామందికి కలిగింది. ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో కలగాల్సి ఉంది. దానికి తోడు మా అడ్వకేట్స్ కూడా కొంతమంది వాలంటీర్స్ ద్వారా ప్రచారం చేస్తూ మెంటల్ క్యాంపులు కూడా నిర్వహిస్తున్నారు. కాబట్టి అందరూ దీన్ని సద్వినియోగం చేసుకొని పూర్తి పట్టుదలలకు పోకుండా, వివాదాలకు పోకుండా ఉన్న వివాదాలను ఈ లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి నమస్కారం.
అందరికీ నమస్కారం. న్యాయ సేవల దినోత్సవం సందర్భంగా నవంబర్ తొమ్మిదో తారీఖు ప్రతి సంవత్సరం కూడా న్యాయ సేవల దినోత్సవం జరుపుకుంటాం మనం. ఆ రోజు ఎందుకు పెట్టుకోవడం జరిగింది అని అంటే, నైన్టీన్ ఎయిటీ సెవెన్లో లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ అనేది వచ్చింది. దానికి సంబంధించిన ఇంప్లిమెంటేషన్ అనేది నైన్టీన్ నైన్టీ ఫైవ్లో నవంబర్ నైన్త్ నుంచి స్టార్ట్ అయింది. కాబట్టి ఆ నవంబర్ నైన్త్ని ఈ న్యాయ సేవల దినోత్సవంగా జరుపుకుంటున్నారు ప్రతి సంవత్సరం కూడా. ఆ రోజు right from taluka level courts నుంచి సుప్రీంకోర్టు వరకు కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఆ యాక్ట్ తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మూడు సందర్భాల్లో ఆ యాక్ట్ని మనం ఉపయోగించుకోవచ్చు. ఒకటి లోక్ అదాలత్లు, రెండు ఫ్రీ లీగల్ ఎయిడ్, అలాగే మూడోది అవేర్నెస్ ప్రోగ్రామ్స్. ఈ మూడు ముఖ్య ఉద్దేశాలతోనే ఈ ఎనాక్ట్మెంట్ అనేది జరిగింది. సో లోక్ అదాలత్లో మీకు అందరికీ తెలుసు, ప్రతి రెండు నెలలకి మూడు నెలలకి కూడా ఈ లోక్ అదాలత్లోని ఈ రాజీ పడదగ్గ నేరాలు అలాగే ఇతర సివిల్ కేసెస్ అన్ని కూడా కాంప్రమైజ్ అవ్వడం జరుగుతుంది. ఇంతకుముందు ఏంటంటే ప్రతిరోజు కూడా లీగల్ లోక్ అదాలత్ అనేది జరిగిపోయి రెగ్యులర్ లోక్ అదాలత్ ఉంది. కానీ because of paucity of time ఈ మధ్యని నేషనల్ లోక్ అదాలత్లోనే కేసులు రాజీ చేయడం జరుగుతుంది. అలాగే ఈ లోక్ అదాలత్ని మనం ఉపయోగించుకోవాలంటే న్యాయవాదుల తాలూకా పాత్ర ఎక్కువ ఉంది. వాళ్ళ తాలూకా సపోర్ట్ లేకుండా ఈ లోక్ అదాలత్ అనేవి జరగవు. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ రిక్వెస్ట్ చేసేదంటే, ఈ లోక్ అదాలత్లు సక్రమంగా బాగా జరగాలంటే మీ తాలూకా సపోర్ట్ అనేది బాగా ఉండాలని as chairman mandal legal services committee నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే లీగల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మీకు తెలిసే ఉంటే, మేము ఇంతకుముందు బాగా జరుగుతుండేవి. ప్రతి వారం కూడా అడ్వకేట్స్, చైర్మన్స్, జడ్జెస్ అందరూ కలిపి విలేజెస్లోకి వెళ్ళి ప్రోగ్రామ్స్ జరిగేవాళ్ళు. కాకపోతే బట్ టైం జరుగుతూ ఉంటుంది, అలా అలా తగ్గిపోతుంది అది.
కానీ లీగల్ అవేర్నెస్ అనేది ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా లిటిగెంట్ పబ్లిక్ బాగా తెలియాలి, వాళ్ళ వాళ్ళ రైట్స్ ఇవన్నీ. కాకపోతే ఇప్పుడు ఈ మధ్యన ఏంటంటే స్కూల్స్లోనే చిన్నపిల్లల మీద ఎక్కువ ఈ కేసెస్ ఎక్కువ అవుతున్నాయని అక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడుతున్నారు. ఎందుకంటే ప్రజలకి బాగా అవేర్నెస్ వచ్చింది కొంతవరకు ఈ because of this legal awareness program వల్ల. సో మూడోది ఏంటంటే ఫ్రీ లీగల్ ఎయిడ్, ఉచిత న్యాయ సహాయం. అది అది మీకు ఎలాగంటే పార్టీకి చెప్పాలి, అది ఎక్కువ ఉచిత న్యాయ సహాయం ఎవరు అర్హులు, మహిళలకైతే free free of cost straight away మనం మహిళ irrespective of their status, financial status, they can be given free legal aid. అలాగే వార్షిక ఆదాయం అంటే one lakh two lakhs three lakhs three lakhs సంబంధ కన్నా
అయ్యా అయ్యా ఇప్పుడు త్రీ ల్యాక్స్ చేసినారా? అయ్యా
Ration card
వార్షిక ఆదాయం తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఫ్రీ లీగల్ ఎయిడ్ అనేది ఇస్తారు.
ration card ration card ration card
white ration card, అలాగే ఈ తుఫాన్లో బాధితులు బాధితులు ఉంటారు కదా, ఎఫెక్టెడ్ ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాలో ఉన్న వాళ్ళ వాళ్ళకి అక్యూజ్డ్కి ఎనీ పాయింట్ ఆఫ్ టైం వాళ్ళకి ఫ్రీ లీగల్ ఎయిడ్ అనేది వస్తుంది అక్యూజ్డ్. అలాగే ఫిజికల్లీ ఛాలెంజ్ పర్సన్స్కి కొన్ని లిమిటేషన్స్తో వాళ్ళు కూడా ఈ సో లీగల్ అవేర్నెస్ అనేది ఇలా కూడా పెరిగింది, ఫ్రీ లీగల్ ఎయిడ్ ఉంది.
ఏడు
ఆ యాక్ట్ వచ్చిన తర్వాత కూడా రకరకాల మీడియేషన్స్ అనేది ఇప్పుడు డెవలప్ అయ్యాయి కొత్తగా. మీడియేషన్స్, రిటైనర్ లాయర్స్, అలాగే ప్యానల్ అడ్వకేట్స్ అనే కొన్ని ట్రైనింగ్స్ కూడా ఇస్తున్నారు. కానీ దాని ఫుల్ ఇంప్లిమెంటేషన్ అంతా ఇంకా సరిగ్గా జరగట్లేదు. ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది కొంచెం బాగుంటే ఇక్కడ ఉన్న రిటైనర్స్ నేను వచ్చిన తర్వాత ఈ ఆరేడు నెలల్లో ఒక్కరు కూడా క్లైమ్స్ పెట్టలే. రిటైనర్ లాయర్స్ కానీ ఎవరు పెడితే ఐదు వేల రూపాయలు పర్ మంత్ ఇస్తారు అనుకుంటున్నాను.
అయ్యా పదివేలు.
పదివేల పదివేల రూపాయలు పదివేల రూపాయలు ఇస్తారు. అంటే ఏదో వర్క్ టర్మ్ చూపించాలి, ఎవరు ఇచ్చినట్టు లీగల్ ఎయిడ్ ఇస్తే.
వేదిక ఉన్న సార్ గారికి, అదేవిధంగా సర్పంచ్ సార్ గారికి, మా బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి, మా సీనియర్ న్యాయవాదులు మరియు జూనియర్ న్యాయవాదులకు, కోర్టు స్టాఫ్కి జాతీయ న్యాయ సేవా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ న్యాయ సేవా దినోత్సవము మనం రేపటి దినం జరుపుకోవాల్సింది. రేపు సెలవు అని చెప్పి ఈరోజు జరుపుకుంటున్నామని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనం మండల న్యాయ సేవా సమితి తరఫున గత పది సంవత్సరాలుగా నేను ప్రాక్టీస్కి వచ్చిన విధంగా రెగ్యులర్గా అవేర్నెస్ ప్రోగ్రాంలో మా తోటి న్యాయవాదులతో పాల్గొంటున్నాము. అదేవిధంగా ప్రతి పల్లెకు విజిట్ చేసి అక్కడ వారి న్యాయ పట్ల, చట్టాల పట్ల, అదే లోకాయుక్త ఏ విధంగా పనిచేస్తుంది, లోకాయుక్త మీరు ఎటువంటి కేసులు పరిష్కారం చేసుకోవచ్చు, తర్వాత మీ సివిల్ వివాదాలు కావచ్చు, క్రిమినల్ వివాదాలు కావచ్చు, వాటిని ఏ విధంగా మీరు రాజీ మార్గాన మీరు చేసుకోవాలనుకుంటే మా మండల న్యాయ సేవా సమితిని మీరు ఇచ్చేస్తే తగు సూచనలు, సలహాలు ఇవ్వడానికి ఫ్రంట్ ఆఫీస్ ఉంది.
తమ న్యాయవాదులు వారు ఏర్పాటు చేస్తుంటారని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా మిగిలిన సంక్షేమ పథకాల మీద కావచ్చు, వేరే పథకాల మీద కావచ్చు, high court, supreme court ఆఫీసుల వరకు మేము ప్రతి ఒక్క హాస్పిటల్స్ అవన్నీ విజిట్ చేసాం. అక్కడ ఉన్న సమస్యలు సార్ వాళ్ళకి తెలియజేసాం. అదేవిధంగా ఇంకా పల్లెలు పల్లెలు విజిట్ చేసి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. ఇవన్నీ కబ్జాదారులు ఉపయోగించుకొని లోకాత్ సేవలు ఉపయోగించుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
ఇంకా ఎవరైనా?